అండి, అందరికీ నమస్కారం. Welcome to Papu Universe YouTube channel. Present ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఆడపిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో పెట్టుబడి పెడితే చాలా మంచిదండి. అసలు సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ని 2015 జనవరి 22న శ్రీ నరేంద్ర మోదీ గారు పానిపట్ హర్యానాలో స్టార్ట్ చేశారండి. సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో మనం పెట్టుబడి పెట్టాలంటే స్టార్టింగ్ ఫస్ట్గా మనం పోస్ట్ ఆఫీస్ లేదా ఎనీ బ్యాంకులలో మనం అకౌంట్ ఓపెన్ చేయాలండి. సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే మనం ఆడపిల్లల వయసు అనేది 10 సంవత్సరాల లోపు ఉండాలండి. సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో పెట్టుబడి అనేది నెలవారీ కట్టవచ్చు లేదా సంవత్సరానికి ఒకసారి కట్టవచ్చండి. సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో నెలవారీ పెట్టుబడి స్టార్టింగ్ 250 రూపాయలండి. 250 రూపాయల నుండి సంవత్సరానికి గరిష్టంగా 1,50,000 వరకు మనం అమౌంట్ అనేది క్రెడిట్ చేసుకోవచ్చండి. చాలామందికి ప్రజెంట్ సుకన్య సమృద్ధి యోజన స్కీములో కడుతున్న వాళ్ళకు కూడా తెలియని విషయం అండి ఇది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. సుకన్య సమృద్ధి యోజన స్కీములో మంత్లో 1వ తారీఖు నుండి 5వ తారీఖు లోపు మనం అమౌంట్ క్రెడిట్ చేస్తేనే ఆ నెలవారీ వడ్డీ అనేది లెక్కిస్తారండి. అంటే సపోజ్ మనం 5వ తారీఖు సాయంత్రం లోపు సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ అకౌంట్లో 10,000 అయితే 10,000, 50,000 అయితే 50,000 మనం అమౌంట్ క్రెడిట్ చేస్తే ఆ నెలవారీ వడ్డీ అనేది లెక్కిస్తారండి. లేదంటే మాత్రం తరువాత నెలకి ఈ మనం వేసిన అమౌంట్ అనేది వెళ్ళిపోతుంది. సో సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో నెలవారీ అమౌంట్ అనేది 5వ తారీఖు లోపు వేయడానికి చూడండి. తర్వాత మనం కట్టిన అమౌంట్ అనేది అసలు ఎప్పుడు వస్తుంది అంటే 21 సంవత్సరాలకి పూర్తిగా మన అకౌంట్ అనేది క్లోజ్ అయ్యి మనం కట్టిన అమౌంట్ బట్టి వస్తుందండి. తర్వాత ఒకవేళ ఇన్ కేస్ మధ్యలో మనకి సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో మధ్యలో మనకి అమౌంట్ అవసరమైతే 18 సంవత్సరాలకి 50% మనం విత్డ్రాల్ చేసుకోవచ్చండి. కానీ మనం ఎవరి అకౌంట్ అయితే ఓపెన్ చేసామో ఆడపిల్ల అనేది 10th class చదివి ఎడ్యుకేషన్ పర్పస్ మీదుగా మనం 50% మనం అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవచ్చండి. Sukanya Samriddhi Yojana scheme overall 14 years period అండి. మనం ఆడపిల్ల వయసు అనేది సంవత్సరం ఉండేటప్పుడు మన అమౌంట్ అనేది స్టార్ట్ చేస్తే 15 సంవత్సరాలకి ఈ అమౌంట్ అనేది మనం కట్టడం జరుగుతుంది. మనకి అమౌంట్ మెచ్యూరిటీ మాత్రం 21 సంవత్సరాలకి అమౌంట్ అనేది వస్తుందండి. తర్వాత ఈ సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో పెట్టుబడి పెట్టే అమౌంట్ మొత్తానికి కూడా ట్యాక్స్ అనేది ఉండదండి. సెక్షన్ 80C ప్రకారం ఈ మనం చూపించుకోవచ్చు. దీనికి ఇన్కమ్ ట్యాక్స్ మనం పే చేయవసరం లేదండి. మనం అమౌంట్ సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో అమౌంట్ ఎంతవరకైనా పెట్టుబడి పెట్టుకోవచ్చండి, ట్యాక్స్ అనేది ఉండదు. తర్వాత ఈ సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుందండి. కానీ యావరేజ్ అంటే 8, 8.2, 8 4, 8.4, 7.9, 7.8 అలా యావరేజ్ లెక్కిస్తే మాత్రం సుకన్య సమృద్ధి యోజనలో యావరేజ్ ఇంట్రెస్ట్ రేట్ అనేది 8%గా ఉందండి. సుకన్య సమృద్ధి యోజనలో మనం స్టార్టింగ్ 250 రూపాయలు అన్నాం కదండి. మనం 250 రూపాయలే పే చేయవసరం లేదండి. మంత్లీ ఇప్పుడు సపోజ్ మన దగ్గర 50,000 ఉందనుకోండి, 50,000 ఒకేసారి క్రెడిట్ చేసేవచ్చు, లేదా మంత్లీ వైజ్ మనం క్రెడిట్ చేయొచ్చు. ఫస్ట్ నేను చెప్తాను చూడండి. సుకన్య సమృద్ధి యోజనలో సపోజ్ మిడిల్ క్లాస్ వాళ్ళు నెలకి 1000 రూపాయలు క్రెడిట్ చేశారంటే అది సంవత్సరానికి 12,000 అవుతుందండి. సంవత్సరానికి 12,000, టర్మ్ పీరియడ్ ఎంత అండి? 14 ఇయర్స్. సంవత్సరానికి 12,000, 14 ఇయర్స్ అంటే 68,000 అండి. అంటే మనం 14 ఇయర్స్ కూడా మనం కట్టే అమౌంట్ ఎంత అంటే 68,000. మనకి 21 సంవత్సరాలకి మనకు వచ్చే అమౌంట్ అక్షరాల 5,39,452 రూపాయలండి. అదే మంత్లీ మనం ఒకవేళ 5,000 అమౌంట్లో అకౌంట్లో క్రెడిట్ చేస్తే మాత్రం అది సంవత్సరానికి 60,000 అవుతుందండి. మొత్తం 14 సంవత్సరాలు కూడా మనం కట్టే అమౌంట్ అనేది 8,40,000 అవుతుందండి. మనకు వచ్చే అమౌంట్ అనేది 28,42,236 రూపాయలు. లేదు నెలకి 12,500 మనం అమౌంట్ క్రెడిట్ చేస్తే అది సంవత్సరానికి 1,50,000 అవుతుందండి. 14 సంవత్సరాల చొప్పున 21 లక్షలు అవుతుంది. మనకి 21 సంవత్సరాలకు వచ్చే అమౌంట్ అనేది 69,21,695 రూపాయలండి. మనం కట్టే అమౌంట్ బట్టి ఇది వస్తుందండి. నేను చెప్పే ఈ అమౌంట్ అనేది అటు ఇటు కొంచెం మారచ్చండి. ఎందుకంటే యావరేజ్ ఇంట్రెస్ట్ రేట్ అనేది నేను 8% చేశానండి. సపోజ్ 8.2, 8.5 అయితే అమౌంట్ అనేది పెరుగుతుంది. అదే 7.8, 7.9 అయితే అమౌంట్ అనేది కొంచెం లిటిల్ బిట్గా కొంచెం తగ్గుతుంది, అంతేనండి. మిగిలిందంతా సేమ్ టు సేమ్ అమౌంట్. నేను చెప్పే అడ్వైజ్ అండి, ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పే అడ్వైజ్ ఏంటంటే, ఇయర్లీ అమౌంట్ అనేది స్టార్టింగ్ వేసేటప్పుడు ఇప్పుడు కూడా ప్రతి నెల 5th లోపు మీరు అమౌంట్ క్రెడిట్ చేయడానికి చూడండి. మనం 5th లోపు అమౌంట్ క్రెడిట్ చేస్తేనే ఆ మంత్కి ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్ చేస్తారండి. లేదంటే మాత్రం అది వచ్చే నెలకి ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్కి వెళ్తుంది. అమౌంట్ కూడా మీ దగ్గర ఉండేటప్పుడు 10,000 అవనివ్వండి, 20,000 అవనివ్వండి, 50,000 అయినా, 60,000 అయినా, 1,50,000 అయినా సంవత్సరానికి ఒకేసారి క్రెడిట్ చేయడానికి చూడండి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ అక్టోబర్ 5th లోపు మనం అమౌంట్ అనేది 1,50,000 క్రెడిట్ చేస్తే అక్టోబర్ 5th నుండి కూడా మనకి ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్ అవుతుందండి. అలా కాకుండా మంత్లీ వైజ్ 12,500 అమౌంట్ క్రెడిట్ చేస్తే ఈ అమౌంట్ అనేది చాలా కొంచెం లేటుగా లిటిల్ బిట్గా కొంచెం ఇంక్రీజ్ అవుతుందండి.
ఈ అమౌంట్ అనేది ఒకేసారి క్రెడిట్ చేయడం చూడండి. లేదంటే మిడిల్ క్లాస్ మాత్రం మంత్లీ వైజ్ 1000 లేదా 5000 లేదా మీకు నచ్చిన అమౌంట్ అండి, 250 రూపాయల నుండి 1,50,000 వరకు మనం అమౌంట్ ఎంతైనా క్రెడిట్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా క్రెడిట్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు క్రెడిట్ చేసినా కూడా మంత్లో 5వ తారీఖు లోపు మీరు అమౌంట్ వేయడానికే చూడండి. అమౌంట్ 5వ తారీఖు లోపు వేస్తేనే మీకు వడ్డీ అనేది లెక్కిస్తారు. లేదు సంవత్సరానికి ఒకసారి మేము అమౌంట్ వేస్తాం అంటే మాత్రం ఏప్రిల్ 5 లోపు ఏప్రిల్ 5 లోపు అమౌంట్ వేయడానికి చూడండి. అంటే సంవత్సరానికి ఒకసారి వడ్డీ లెక్కించేటప్పుడు మాత్రం ఏప్రిల్ 5 తీసుకుంటారండి. లేదు నెలవారీ వడ్డీ అయితే మాత్రం ప్రతి నెల కూడా 5వ తారీఖు అమౌంట్ అనేది తీసుకుంటారండి. ఈ విషయం ప్రజెంట్ సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ కడుతున్న వారికి కూడా తెలియదండి. ఎందుకంటే అమౌంట్ మన దగ్గర ఎప్పుడు ఉంటే అప్పుడు వేస్తాం తప్ప ఆ 5th లోపు వేస్తేనే మనకి వడ్డీ వస్తుంది అనే విషయం చాలామందికి తెలియదండి. సో మీరు అమౌంట్ వేయడానికి మీరు అమౌంట్ అనేది నెలలో 5వ తారీఖు లోపు వేయడానికే చూడండి. నేను సజెషన్ చేసే నేను చెప్పే విషయం ఒకటే అండి. మీ దగ్గర బల్క్ అమౌంట్ అంటే సపోజ్ 5,000 అవని, 10,000 అవని, 20,000 అవనండి, మీ దగ్గర ఉండేటప్పుడు ఒకేసారి అమౌంట్ క్రియేట్ చేయడానికి చూడండి. అమౌంట్ వేసేటప్పుడు కూడా ప్రతి నెల 5వ తారీఖు లోపు వేస్తేనే మీకు వడ్డీ అనేది క్యాలిక్యులేషన్ అవుతుంది. ఈ విషయం తెలియక చాలామంది కూడా అమౌంట్ ఏ తేదీన పడితే అవి తేదీన వేస్తున్నారు. 5వ తారీఖు లోపు వేయడానికి మాత్రమే చూడండి. తర్వాత సమృద్ధి యోజన స్కీమ్లో యావరేజ్ ఇంట్రెస్ట్ రేట్ అనేది 8% అన్నాను కదండి. 8% అంటే మనకి ఎంత ఇంట్రెస్ట్ అనేది క్యాలిక్యులేషన్ చేయాలంటే నేను ముందు ఒక వీడియో చేశానండి. పర్సంటేజ్లు ఉండేటప్పుడు వడ్డీ ఎలా లెక్కించాలండి, వీడియో చూసే వాళ్ళకి తెలుస్తుందండి. 8% బై 12 వేసుకోవాలండి. అంటే అప్రాక్సిమేట్లీగా 0.66 అంటే 66 పైసలండి. 8% అంటే మనకి అప్రాక్సిమేట్లీగా వచ్చే వడ్డీ ఎంతండి, 66 పైసలు. ఏంటండి చాలా తక్కువ కదా వడ్డీ అనుకోవచ్చండి. ఇది కాంపౌండ్ ఇంట్రెస్ట్ కింద వెళ్తుందండి. మనం వేసే వడ్డీ, మనం ఈ అమౌంట్ వేస్తే వచ్చే వడ్డీ మీద కూడా వడ్డీ వస్తుందండి. సో మన గవర్నమెంట్ స్కీమ్, సో ఆడపిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించే వాళ్ళందరూ కూడా సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో పెట్టుబడి పెట్టడానికి మాత్రమే చూడండి. ఈ సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ గురించి నేను ఎక్స్ప్లెనేషన్ చేసే విధానం మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో పెట్టుబడి పెట్టే ఎవరైనా ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much అండి.